శివుడు మెడలో పామును చూస్తుంటాము. ఆ పాము పేరే వాసుకి. శివుడు అంటే భయాన్ని దాటి నిలిచిన మహాయోగి. ఆయన మెడలో ఉన్న పాము మరణం, భయం, చెడు, అహంకారంపై శివుడి సంపూర్ణ ఆధిపత్యాన్ని, విజయాన్ని సూచిస్తుంది. విశ్వ మహాసముద్రం చిలికే సమయంలో హాలాహలం అనే ఘోర విషం బయటకు వచ్చింది. ఆ విషం ప్రపంచాన్నే నాశనం చేసే ప్రమాదముండగా విశ్వాన్ని రక్షించడానికి శివుడు ఆ విషాన్ని తాగాడు. అందుకే ఆయనను నీలకంఠుడు అంటారు. దేవతలు ఉపయోగించిన తాడుగా ఉన్న వాసుకి పాము కూడా ఈ ప్రక్రియలో భాగమైంది. అది కూడా కొంత విషాన్ని గ్రహించింది. వాసుకి చూపిన భక్తికి కృతజ్ఞతగా ఆ విష ప్రభావాన్ని తగ్గించడానికి శివుడు వాసుకిని తన మెడలో హారంలా ధరించాడు. మరో అద్భుతమైన విషయం ఏమిటంటే, యోగశాస్త్రంలో పాము అనేది కుండలినీ శక్తికి సంకేతం. మన వెన్నెముక దిగువ భాగంలో నిద్రిస్తున్న ఈ శక్తి పాము ఎలా చుట్టుకుని ఉంటుందో అలానే మనలో నిశ్చలంగా ఉంటుంది. ధ్యానం, భక్తి, నియమంతో ఈ శక్తి మేల్కొంటే అది చక్రాల ద్వారా పైకి ఎదిగి జ్ఞానం, బలం, శాంతిని అందిస్తుందని చెబుతారు.